B Kothakota Z P high school తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న టిడిపి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ పర్వీన్ తాజ్. తల్లిదండ్రులు టీచర్ల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న టిడిపి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ పర్వీన్ తాజ్ వీరు మాట్లాడుతూ మీ పిల్లలకు విద్యతోనే బంగారు భవిష్యత్తు సాధ్యమని, ఈ ప్రపంచంలో ఎవరు దొంగిలించలేనిది విద్య మాత్రమే అని, విద్యలో రాణిస్తేనే జీవితం సాఫీగా సాగుతుందని, మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్యను అందుబాటులోకి తెచ్చిన ఘనత ఒక్క చంద్రబాబుకే దక్కుతుందని, మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక్క అడుగు పాఠశాల వైపు వేయండి. మీ పిల్లల చదువు, పాఠశాలలో స్థితిగతులను, ఇంట్లో మీ పిల్లల బిహేవియర్ను గమనించండి. చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. మీ పిల్లలను ప్రయోజకులను చేసుకోవడం కొరకే ఈ ఆత్మీయ సమావేశం, మీ పిల్లల భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు అని వివరించిన నేతలు.
అంటే బుక్కులు కొనమంటారు, ఇంతవరకే మన బాధ్యత అనుకోవడం తల్లిదండ్రి తప్పు. ఇప్పుడు చాలా కాలం మారిపోయింది. మనం చూస్తున్నాం టీవీలు, సెల్ ఫోన్లలో ఎక్కడెక్కడ ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయి చిన్న పిల్లల పైన కానీ, అలాగే చిన్న పిల్లలు కూడా ఈ రోజు ఈ సోషల్ మీడియా వల్ల ఎంత చెడిపోతున్నారో మనం చూస్తున్నాం. కాబట్టి మనం మొట్టమొదటిగా వాళ్ళ పైన ఒక కన్ను పెట్టాలా, రెండోది వాళ్ళకు నచ్చిన విధంగా నచ్చిన రంగంలో వాళ్ళని ప్రోత్సహించాలా. అలాగే పాఠశాలకు వచ్చి సార్ మా పిల్లడు ఎలా చదువుతున్నాడు, ఏం చేస్తా ఉన్నాడు, ఎందులో తక్కువ మార్కులు వస్తా ఉన్నాయి, మరి అతని గురించి ఏమైనా రిమార్కులు ఉన్నాయా అనేటివి అడగాల్సిన బాధ్యత కూడా మన పైన ఉండాలి. అందుకోసమనే ఈరోజు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలని ఈరోజు చెరిపి భవిష్యత్తు బాల్య బాల్య బాలికల బాలబాలికల భవిష్యత్తుని చక్కదిద్దాలనే ఉద్దేశంతోనే మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన లోకేష్ గారు చేపట్టడం జరిగింది. అలాగే విద్యార్థులు కూడా ఈరోజు మీరు ఒక్క విషయం ఆలోచన చేయండి. తల్లిదండ్రి ఎన్నో కష్టాలు పడి మనల్ని చదివిస్తున్నారు. చదివిస్తూ ఉన్నప్పుడు పక్కన ఉన్నటువంటి కాన్వెంట్ చదువులే కాదు, ఇక్కడ ఉన్నత విద్యా ప్రమాణాలు కలిగినటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, మీకు ఉపాధ్యాయులుగా ఉన్నారు. మరి వాళ్ళు చెప్పేటటువంటి విద్యని మనస్ఫూర్తిగా మీరు మనసు పెట్టి చదివి పైకి రావాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉండాది. ఇప్పుడు మీరు తీసుకునేటటువంటి చిన్న చిన్న పక్కన ఉన్నటువంటి విషయాలపైన ఆకర్షణ పడకుండా ఏదైతే మీకు నచ్చిన రంగంలో మీరు రావాల్సినటువంటి ఆవశ్య ఆవశ్యకత ఉండాదని చెప్పి మరి చాలామంది ఇప్పుడు ఎంతోమంది మహిళలు ముందరికి వచ్చినారు, చదువులోనే కాదు అన్ని రంగాల్లో కూడా. అలా మీకు నచ్చిన రంగంలో మీరు పైకి రావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డొక్కా సీతమ్మ గారి పేరిట మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తున్నారు. ఆ మధ్యాహ్న భోజనం పరిపుష్టిత అంటే మంచి పౌష్టికాహారాన్ని కల్పించి మీకు మంచి అలాగే ఆరోగ్యాన్ని కూడా కల్పించాలనే ఉద్దేశంతో. కాబట్టి దయచేసి పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని కూడా నేను ఒక్కటే వాళ్ళకి అడుగుతున్నాను, చెప్తున్నాను, సార్ మన పిల్లలు కాదు అనే భావమే కాకుండా మీరు తల్లి తర్వాత గురువులు దేవుళ్లతో సమానం, వారి భవిష్యత్తు మీ చేతుల పైన ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ప్రేమతో వాళ్ళలో ఉన్న చిన్న చిన్న తప్పుల్ని కూడా మన్నించి వాళ్ళని చక్కని బాటలో తీర్చిదిద్ది మరి వాళ్ళు మంచి విద్యా విద్యావంతులయ్యే విధంగా చర్యలు చేపట్టాలని.